నమస్తే అవధాని. రెండు రోజులు తెలంగాణ రైజింగ్ సమిట్ ఈ రోజుతో కంప్లీట్ అయింది. యూజువల్గా ఒక మాట చెప్తూ ఉంటారు, పోటీ పడితే టాప్లో ఎవరున్నారు వాళ్ళతో పోటీ పడాలి. That's what Chief Minister Revanth Reddy has claimed. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆయన చైనాలోని సౌత్ ప్రావిన్స్లో ఉన్న గువాంగ్ డాంగ్ ప్రావిన్స్ని ప్రేరణగా తీసుకుని ఈ పని మొదలెట్టారు, తెలంగాణ రైజింగ్ ఆలోచన. ఓకే, మనం ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా మార్గంలో ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు యూజువల్గానే ఆ మార్గంలో ఆల్రెడీ ముందుకెళ్ళిన వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు, మనం వాళ్ళని ఏ విధంగా సాపత్యంలోకి తీసుకుని ముందుకెళ్ళగలం అని చాలాసార్లు ఆలోచిస్తుంది. దాంట్లో ఇదేం లేదు. ఇప్పుడు క్లాసులో చాలా బాగా చదివేవాడిని తీసుకుని వాడితో ఎలా పోటీ పడాలి చూస్తాం, అంతేగాని ఏదో నార్మల్గా పెర్ఫామ్ చేసేవాడు గాలికి తిరిగేవాడితో పోటీ పడాలని అనుకో, అది చాలా సహజం. నేను కూడా అలాగే అనుకుంటాడు, అంతవరకు బాగుంది. అయితే ఆ ప్రావిన్స్ చైనాలో ఉన్న, ఆ చైనా సౌత్ దీంట్లో ఉన్న దక్షిణ భాగంలో ఉన్న ప్రావిన్స్ మొత్తం చైనా ఆర్థిక వ్యవస్థకి ఆల్మోస్ట్ గుండెకాయ లాంటిది. It's doing miracles as far as economy is concerned. అంతేకాదు, ఆ ఏరియాలో డెబ్భై డెబ్భై ఐదు వేల హైటెక్ యూనిట్స్ ఉన్నాయి, technology units. It's become a technical technology hub, that is one. ఆ ప్రాంతానికి రెండు సీ కోస్ట్లతోటి డైరెక్ట్ ఉంటుంది. అదే ఉన్నదే సీ కోస్ట్లో రెండు మేజర్ వీటితోటి ఇంటర్నేషనల్ ఈ లొకేషన్స్ తోటి, ఒకటి హాంకాంగ్, రెండు మకావు. మకావు టూరిజంలో చాలా అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది. They they are earning huge revenues compare with many other nations. అలాగే Hong Kong, we know what it is. ఈ రెండింటికి అనుసంధానం చేసేది గువాంగ్డాంగ్ ప్రావిన్స్ ఒకటి. అట్లాగే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్, చైనాలో ఉన్న ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అన్నీ అక్కడ తమ ప్రధాన కార్య కేంద్రాలని ఏర్పాటు చేసుకున్నాయి. అక్కడి నుంచి అవి ఆపరేట్ చేస్తున్నాయి. Imagine five hundred major companies of the country. Fortune five hundred అంటే they are doing businesses in thousands of crores of rupees. అటువంటి కంపెనీస్ అక్కడ ఇచ్చేస్తున్నాయి. ఇలాగా ఒక్కొక్కది ఒక్కొక్కది చూస్తుంటే అక్కడ వీటితో పాటు it has become an international trade center for the past several decades, not recent.
మనం ఎప్పుడు పాత చరిత్రలో సిల్క్ రోడ్డు ఆ కనెక్టివిటీ చెప్పుకున్నప్పుడు ఆ కనెక్టివిటీ ఉన్న రోడ్స్లో ఇదొకటి, ఆ రోడ్డు కనెక్టివిటీ ఉన్న వాటి ప్రాంతాల్లో ఇదొకటి. దీనికి ఇంత ప్రాధాన్యం ఉంది. అందుకే రేవంత్ రెడ్డి దానిని ప్రేరణగా తీసుకున్నాడు. That is one. రెండోది, అక్కడ Guangdong province budget last year last year twenty twenty four budget one point three one point three five trillion yuans. అలాగే అక్కడ ఎక్స్పోర్ట్స్, ఆ ఏరియా నుంచి జరుగుతున్న ఎగుమతులు nine trillion yuans. Cultural and entertainment revenues అక్కడి నుంచి అక్కడ జనరేట్ చేస్తున్న revenue two point five trillion this one. అక్కడ జీడిపి పద్నాలుగు ట్రిలియన్స్ ట్రిలియన్ యువాన్స్. అంటే ఇంత ఎక్కువగా అక్కడ జరుగుతుంది. సో సరే, ఈయన చెప్పిన రేర్, ప్యూర్, కేర్ ఇవన్నీ ఉన్నాయి, రైట్? ఇవన్నీ ఉన్నాయి. వీటిని కూడా ఆయన చెప్పేది ఏమిటంటే ఆ ప్రాంతాన్ని చూసి నేను ప్రేరణ పొంది దాన్ని చేస్తున్నాను. ఇన్ అయితే చైనాకి ఇండియాకి ఉన్న ప్రధానమైన తేడా ఏమిటంటే చైనాలో there is no democracy. Maybe they might be inviting companies from abroad and otherwise whatever it is, but there is no democracy. At the same time there will be no bureaucratic delays. అది కూడా ఉంది. అక్కడ డెమోక్రసీ లేదు అని మనం ఎలా మాట్లాడుకుంటున్నామో బ్యూరోక్రటిక్ డిలేస్ కూడా ఎక్కువ ఉంటావు. They are very fast. ఇవన్నీ అడ్వాంటేజ్ ఉంటాయి. అయితే దానిని ఇక్కడ ఎములేట్ చేయడంలో, దాన్ని ఇక్కడ తిరిగి ఇచ్చేయడంలో ఉండే ఇబ్బందులు ఏముంటాయి ఏమిటి అనే దాని మీద చాలా క్వశ్చన్స్ వస్తాయి. ఒకటి. రెండోది, సహజంగానే చాలామంది ఏమిటంటే ఇటువంటివి ఏమన్నా చేసినప్పుడు ఇది అయ్యేది కాదు, పెట్టేది కాదు అని చాలామంది అంటూ ఉంటారు. చాలా సహజంగా. అది నాకు తెలిసి హైటెక్ సిటీ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు, చంద్రబాబు నాయుడు కన్స్ట్రక్ట్ చేసినప్పుడు అందరూ ఇదే మాట మాట్లాడారు షూర్గా. ఏమన్నారు, అది వచ్చేదే పోయేదా, అక్కడ ఏదో జయభేరి మురళీమోహన్ దీనికోసం పెట్టారు అని చెప్పి చాలా మాట మాట్లాడారు. మేబీ మురళీమోహన్ లబ్ధి పొందాడు, రైట్? మురళీమోహన్ ముందుగా మేలుకొన్నాడు, లేదా ఇప్పుడు వీళ్ళందరూ అనుకున్నట్టే పోనీ ముందు సమాచారం తను కొనుక్కున్నాడు. అతను కూడా అది కొనుక్కున్నది చాలామంది కొన్నారు. ఈరోజు కూడా చాలామంది కొనుక్కున్నారు. The reason is it's growing. Similarly అదేవిధంగా ఇప్పుడు ఫోర్త్ సిటీ కూడా డెవలప్ కాబోతోంది. ఎవరికి ఏ సందేహాలు అక్కర్లేదు. ఇనీషియేషన్ వరకే కష్టం. ఎస్, ఇనీషియేషన్ అయిన తర్వాత it takes a little bit more time to pick up surely. ఈరోజు హైటెక్ సిటీ కానీ, చుట్టుపక్కల ప్రాంతాలు కానీ, గచ్చిబౌలి కానీ, ఈ ఏరియాస్ అన్నీ ఈ రోజున్న పరిస్థితి పాతికేళ్ల క్రితం లేదు, ముప్పై ఏళ్ళ క్రితం లేదు. They they are far different from now. And నేను ఒక పదిహేను రోజుల క్రితం అనుకుంటా ఒక వీడియో చేశాను. హైటెక్ సిటీ నైన్టీన్ నైంటీస్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. I had taken photos from the web and it's amazing. Nobody has imagined the growth of Hitech City like this. Okay, ఒక చోట ఒక గ్రోత్ జరుగుతోంది అని అనుకున్న తర్వాత those who are interested, those who feel yes it has a potential, అక్కడ ఇన్వెస్ట్ చేయడం మొదలుపెడతారు. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ రావడం మొదలైన తర్వాత అది నడుస్తూ ఉంటుంది, unless and until the government itself wants to break it, లేకపోతే నడుస్తూ ఉంటుంది. చాలామంది ఏమంటారంటే ఇది హైప్ క్రియేట్ చేయడము రాంగు, రైట్. అసలు హైప్ క్రియేట్ చేయకుండా ఏది జరగదు. ఓ స్కూల్లో పాఠాలు బాగా చెప్పిన హైప్ క్రియేట్ చేస్తేనే స్ట్రెంగ్త్ వస్తుంది, అంటే పాఠాలు చెప్పాలి అక్కడ. అది రెండోది, ముందు హైప్ క్రియేట్ చేస్తారు. When they feel it is worth investing, when they feel yes the things are moving in a right direction, ప్రతి వాడు ముందుకు వస్తాడు పెట్టుబడి పెట్టారు. ఈరోజు హైదరాబాద్లో ఎందుకు పెట్టుబడి పెడుతున్నారు? They feel it is good, they feel they will get their revenues, they feel they they will get more business opportunities in Hyderabad compare with any other places. Bengaluru కూడా వదిలి ఇక్కడికి వచ్చేస్తున్నారు, ఎందుకు వస్తున్నారు ఇట్లా. And coming to how this future city, Hitech City ప్లాన్డ్గా expand కాలేదు, అలా అలా ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. ఎందుకంటే because of the investment that is flowing across. కానీ ఇప్పుడు ప్లాన్ చేస్తున్న fourth city, it's going to be very huge and planned city. Surely maybe after a decade or two people will be knowing what it is. A government వచ్చినా అది నడుస్తుంది. ఎందుకు నడుస్తుంది అంటే when it gives, అంటే హైటెక్ సిటీని హైటెక్ సిటీని తర్వాత చంద్రబాబు నాయుడు తర్వాత ఓకే, అంతకుముందు జనార్దన్ నాయుడు వీళ్ళు ఎవరు చేశారు, అంతకుముందు మా గవర్నమెంట్ చేసింది అని చెప్పి ఇది చాలామంది చాలా చెప్తుంటారు. ఎవరు చేశారు ఏమిటనే దాని గురించి మనకు పెద్ద చర్చ అక్కర్లేదు. కానీ సాలిడ్ ఫౌండేషన్ అయితే చంద్రబాబు నాయుడు పీరియడ్లో పడింది. తర్వాత చంద్రశేఖర్ రాజశేఖర్ రెడ్డి దాన్ని కంటిన్యూ చేశాడు. ఎందుకు చేశాడు? Because it is yielding revenue to the state. And again the B R S government has continued it. ఎందుకు కంటిన్యూ చేస్తుంది? Because it is yielding revenue. Same nothing for any government. If it is a revenue oriented, revenue generating industry, revenue generating area, they will they can never neglect it. అంటే దాన్ని స్టార్ట్ చేయడం వరకు కొంత లేట్ అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, కానీ ఒకసారి స్టార్టింగ్ మొదలెట్టిన తర్వాత nobody neglects it. Because and ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సిన పని ఏమిటంటే అక్కడ రెవెన్యూస్ స్టార్ట్ అయ్యే గ్రోత్ సిచ్యుయేషన్ క్రియేట్ చేయాలి. Once he creates it, whether irrespective of his being in power or not, ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా ఇది ముందుకెళ్తుంది. AVADHANAM.